ఎసికా బ్రేకింగ్ News చూస్తున్న మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం ఆక్రమించుకున్న అటవీ భూములను స్వాధీనం చేసుకుంటామని అటవీ శాఖ ప్రిన్సిపల్ చీఫ్ కన్జర్వేటర్ చలపతిరావు అన్నారు. చిత్తూరు జిల్లా మంగళంపేటలో పెద్దిరెడ్డి కుటుంబానికి డెబ్బై నాలుగు ఎకరాల భూములున్నాయని తెలిపారు. అయితే అటవీ భూములైన ముప్పై రెండు పాయింట్ ఆరు మూడు ఎకరాలను ఆక్రమించుకుని మామిడి, ఉద్యాన పంటలను సాగు చేశారని, ఈ భూములను స్వాధీనం చేసుకుని పంటలను పూర్తిగా తొలగిస్తామన్నారు. అటవీ భూముల వివరాలు వెబ్ ల్యాండ్లో పెట్టాలని డిప్యూటీ సీఎం ఆదేశించారని అటవీ శాఖ ప్రిన్సిపల్ చీఫ్ కన్జర్వేటర్ తెలిపారు.
సిక్స్టీ ఎయిట్ అయినప్పుడు ఎవరి పేరు మీద ఉంది ఒరిజినల్ గా, తర్వాత ఎవరికి వచ్చింది అవన్నీ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ చూస్తారండి.
నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ తర్వాత.
ఉమ్.
అంటే ఎక్కడా కూడా ఆక్రమణ లేదు, అవన్నీ కూడా పాతకాలం నుంచి ఉన్నాయి. రెండు వేలకు ముందే రిజిస్ట్రేషన్ జరిగిందంటే కూడా ఎల్పి ఎల్పీకి
అదే అండి, అవన్నీ అదే అండి, అవన్నీ రెవెన్యూ అథారిటీస్ డీల్ చేసి మా వరకు ఏంటంటే ఈ కమిటీలు కూర్చున్నది ఏంటంటే ఆ ఫారెస్ట్ ఏరియా అంతా తేల్చడానికి.
ఫారెస్ట్ ఏరియా అయితే ఆక్రమించారు.
దాని మీద మనం ఏంటంటే దాన్ని డిమార్కెట్ చేసి పిల్లర్స్ వేసేసి మనం దాన్ని సెపరేట్ చేస్తాం దాని నుంచి. సో ఇప్పుడు ఏంటంటే ఫర్దర్ కోర్స్ ఆఫ్ యాక్షన్ కి కోర్టులో ఫైల్ చేయడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే మన ఆనరబుల్ కోర్టులో ఎప్పుడైనా చేసినప్పుడు ఏంటంటే ఆ డీటెయిల్స్ కోర్టు పరిధిలో ఉంటాయి కాబట్టి మేము సబ్జెక్ట్ అవుతుంది.
అంటే ఒక విషయం, అటవీ భూమిలో రోడ్డు వేయాలంటే చుట్టూ వాళ్ళ భూమి ఉంది, అంటే చుట్టూ మధ్యలో వాళ్ళ భూమి ఉంది. అటవీ భూమిలో నుంచి వాళ్ళ భూమిలోకి వెళ్ళాలి. మీ పర్మిషన్ లేకుండా రోడ్డు వేయరు కదా. కొంచెం రేపు భవిష్యత్తులో దాన్ని క్లోజ్ చేస్తారా?
అంటే రోడ్డు కూడా మనకి ఏంటంటే అది అది అక్కడ ఒక నోటిఫికేషన్ లో కూడా రోడ్డు గురించి చిన్న మెన్షన్ ఉందండి.
ఉమ్.
సో అది.